Welcome to J L T V seven news. ప్రపంచంలో ఎక్కడా లేని శివలింగాలు, రమణేశ్వరంలో బంగారు శివలింగం telangana రాష్ట్రంలో ఉన్నదని నేటికి ఇంకా చాలా మందికి తెలియదు. ఇది వాస్తవం. Hyderabad మహానగరానికి కేవలం అరవై కిలోమీటర్ల దూరంలో సుమారు మూడు వేలకు పైగా శివలింగాలు బంగారు శివలింగ క్షేత్రం రమణేశ్వరం యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో నాగిరెడ్డిపల్లి గ్రామంలో నూట ఎనభై ఎకరాల విస్తీర్ణంలో రమణేశ్వర క్షేత్రంలో ఉంది. భువనగిరి బస్టాండ్ నుంచి ప్రతి అరగంటకు ఒక ఆర్టీసీ బస్సు నల్గొండ వైపు వెళ్లే బస్సుల్లో నాగిరెడ్డిపల్లికి చేరుకోవచ్చు. నాగిరెడ్డిపల్లికి కేవలం ఒకే కిలోమీటరు దూరంలో రమణేశ్వర క్షేత్రం గలదు. అక్కడ చేరుకోగానే వంద రూపాయల టికెట్ కొని క్షేత్రంలో కొలువుదీరిన బంగారు శివయ్య శివలింగం వద్దకు వెళ్ళవచ్చు. ప్రధాన గేటు దాటగానే గోశాలలు ఉంటాయి. తరువాత దుర్మార్గులు, అందులో వందలాది శివలింగాలు, అందులో పాలరాతితో వివిధ రూపాల్లో సాయిబాబా విగ్రహాలు దర్శనమిస్తాయి. రమణేశ్వర క్షేత్రంలో మొత్తం నలభై దర్బారులు ఉన్నాయి. ఈ దర్బారులో పన్నెండు జ్యోతిర్లింగాలు, అందులో మూడు వేలకు పైగా ఉన్న శివలింగాలకు ప్రతి లింగానికి పేరుతో కూడిన లింగం మహా అద్భుతం. సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి కరకములచే ప్రతిష్టాపన చేసిన ఈ క్షేత్రంలో గ్రహ నక్షత్ర రాసుల దోషాలు తొలగి వివాహం, సంతానం, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వ్యాపారాలు, పదవులు, కోరని కోరికలు శీఘ్రంగా పొందే మహా పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది. ఇదిలా ఉండగా సుమారు ఇరవై ఐదు కిలోల బంగారంతో మూడు అడుగుల ఎత్తులో బంగారు శివలింగం మరింత మహా అద్భుతం. ఆ శివలింగానికి అభిషేకం చేస్తే చాలు జన్మ ధన్యమవుతుంది అయినట్లు కూడా అనుభూతి కలుగుతుంది. ఐదు వందల రూపాయలు చెల్లించి టికెట్ తీసుకుని ఒకరు మాత్రమే అభిషేకం చేయాలి. ఆలయం వారే స్వచ్ఛమైన ఆవు పాలతో అభిషేకం చేయిస్తారు. బంగారు శివలింగాన్ని తాకుతూ అభిషేకం ఇంతటి అదృష్టం మరొకటి ఉండదనిపిస్తుంది. అభిషేకం అనంతరం శ్రీ ఆదిపరాశక్తి అనేక దేవతామూర్తులను దర్శించుకోవటం మరో విశేషం. ఈ రమణేశ్వర క్షేత్రంలో ఉన్న ప్రతి ఒక్క లింగం, ప్రతి దేవతా విగ్రహాలు పాలరాతితో సాక్షాత్తు దేవదేవుడు రూపాలు ప్రతిబింబించే విధంగా తీర్చిదిద్దడం జరిగింది. శ్రీ సాయిబాబా వంద వసంతాలు పురస్కరించుకొని సిద్ధగురు శ్రీ రమణానంద మహర్షి గారు రెండు వేల పదిహేడు సంవత్సరంలో రమణేశ్వరం నిర్మించారు. ఇదిలా ఉండగా ఈ క్షేత్రంలో జలాభిషేకాలు చెప్పలేని విధంగా అద్భుతమైన అభిషేకాలు జరుగుతాయి. మరో పది అడుగుల శివలింగానికి ఆలింగనం చేసుకుని మొక్కులు మొక్కుకోవచ్చు. మొక్కులు నెరవేరిన వెంటనే తిరిగి ఇక్కడకు వచ్చి ఆ శివలింగానికి ఆలింగనం చేసుకుని మొక్కులు నెరవేర్చబడినట్లు తెలుపుకోవాలి. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ అద్భుతమైన క్షేత్రంలో ఎన్నో వింతలు, విశేషాలు, అద్భుతమైనవిగా భక్తుల నానుడి. క్షేత్రంలో మరికొన్ని ఆలయాలు కూడా ప్రస్తుతం నిర్మించబడుతున్నాయి. ఈ రమణేశ్వర క్షేత్రంలో ఉన్న దర్బారులు ఆలయాలను కాలినడకన కాకుండా బ్యాటరీ వాహనంలో వెళ్లి చూడవచ్చు. మరి ప్రతి ఒక్కరూ ఈ క్షేత్రంలో బంగారు శివలింగం, మూడు వేలకు పైగా శివలింగాలు, దేవాను దేవతలను చూసి మన జన్మ ధన్యం చేసుకోవాల్సిందే. ఆ దృశ్యాలను చూసి తరించాల్సిందే.
పాటలు ఉండవు అమ్మా, ఇందులో శివనామాలు ఉంటాయి. ఒక్కొక్క నామానికి ఒక లింగం. ఇవే లింగాలు ఇక్కడ పెట్టారు. ఓ మొట్టమొదటి లింగం చూడండి. ఓ విగ్రహాలన్నీ విగ్రహాలన్నీ పెట్టి పైసలు ఓపెన్ చేస్తున్నారు. ఫుల్గా ఎత్తుకో. ఎలా వెళ్ళండి దర్శనం ఇక్కడి నుంచి అమ్మ ఇటు.
పైకి వెళ్తాం కదా.
మీరు అభిషేకం చేస్తా అంటే నేనున్న లైన్లో రావాలి. మీరు డైరెక్ట్ ఎమ్మటే అభిషేకం. ఇప్పుడు ఎవరు రష్ లేరు. శివయ్య అసలు సంతృష్టి పడేది అభిషేకానికి.
ఇందాక ఇలా నడిచి వచ్చాం కదా మోహనీకి కార్తికేయ. ఆ.
అన్నీ వస్తాయి. దాని నుంచి ఇట్లా తీస్తే అన్నీ వస్తాయి. ఇట్లా అన్ని దేవతలు వస్తాయి.
ఒక పక్క చూసుకొని మళ్ళీ పక్క వచ్చి మళ్ళీ చూసుకుని అటు వెళ్ళాలి. ఒక లైన్ చూసుకొని వెళ్ళాలి, మళ్ళీ లైన్ చూసుకోవాలి.
మళ్ళీ ఇట్లా పోయి ఇట్లా రావన్నా?
మళ్ళీ ఇటు వచ్చి మళ్ళీ అటు వెళ్ళాలి.
అక్కడ చూసుకోవాలి.
అంటే రెండు ఒకటిసారి అంటే చూడలేరు కదా.
ఫోటో
నేను తొందర పడతలేను, ఫస్ట్ దేవుని దర్శనం చేసుకున్నాక.
అదే శివుడు గోల్డ్ గోల్డ్తో చేసిండు.
శివలింగాలు.
అక్కడ ఫోటోలు అడుగుతావు కదా, ద్వాదశ జ్యోతిర్లింగాలు అని చెప్పా కదా, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి ఉంటుందని చెప్పా కదా. అయ్యే ద్వాదశ జ్యోతిర్లింగాలు. నిలబెట్టు తమ్ముడు పక్కన నిలబెట్టు. మొత్తం శివలింగాలు వచ్చాయి.
ఆంటీ ఎక్కడుంది? లడ్డూలు చేస్తుంది. అక్కడ లడ్డూలు ఎవరు చేసే వాళ్ళు ఉన్నారు? ఇందాక బడి చేస్తున్నాడు. నిర్మల ఫోన్ ఎత్తి లేదంటుంది.
పోదాం అట్లా.
కోణార్కంది అందరు ఎట్లా తీస్తామంటారు, మనమేమో అందరు కోణార్కం అంటే
మహాదేవాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ నమః.
పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. హంసహంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంసః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారీ చ ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. తీర్థం తాగండి, తీర్థం తీర్థం తాగండి, తీర్థం తాగండి, తలం చల్లండి. ఓం శ్రీ షట్చ లాగాలి తలం చల్లుకోండి. భవాని శంకర సదా రక్షితో, కాలభైరవ కాత్యాయన సదా రక్షితో, మంగళగౌరి సదా రక్షితో, సర్వోపి రక్షితో. చల్లండి మళ్ళీ.
సత్య అటు ఇటు చూడు, దేవుళ్ళు కనిపిస్తారు.
ఇక్కడ స్టేయింగ్ ఉంటుందండి. ఇక్కడ ఉండటానికి ఏమైనా ఉంటుందా? వన్ ఆర్ టూ డేస్ ఉండాలనుకుంటే ఏమండి?
ఉన్నాయి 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 ఉన్నాయండి. కార్ పార్కింగ్ కాడ ఉన్నాయి కదా బిల్డింగ్లు.
ఆహా, ఆ, ఆ, ఆ.
అంతా ఆంధ్ర వాళ్ళే ఉన్నారు.
మొత్తం ఎంప్లాయీస్ మొత్తం వాళ్ళేనండి. లోపల మొత్తం కూడా ఎక్కడ పూజల దగ్గరైనా ఎక్కడైనా మొత్తం అంతా.
ఇక్కడ వాళ్ళు చెయ్యరు కదా.
<laughs>
ఇల్లు కాపాడుతా.
మళ్ళీ ఇంకా
సేవ కోసం. అంటే ఇంకా గురువు నమ్ముకొని ఉన్నారు అన్నట్టు పూర్తి పూర్తి కంప్లీట్గా.
అక్కడ టికెట్ తీసుకోవాలి. అక్కడ.